చేపల పులుసుని తయారు చేసుకోవాలంటే ముందు కొన్ని ఉల్లిగడ్డలను తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఉల్లిగడ్డలను చిన్న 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 ముక్కలుగా ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. లేదంటే నార్మల్గా మనం పెద్దగా కట్ చేసుకొని దాన్ని ఆయిల్లో ఫ్రై చేసుకొని చల్లైన తర్వాత మిక్సర్లో వేసి పేస్ట్ లెక్క చేసుకున్నా సరే. ఇలా కడిగిన ఫ్రెష్గా చేపల్ని తీసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకోవాలి ముందే. అండ్ ఒక టమాటాను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక క్లీన్ బౌల్ని తీసుకోవాలి. దాంట్లో సన్ఫ్లవర్ ఆయిల్ ఏదైనా మీరు ఏది వాడుకుంటే ఆ ఆయిల్ని వేసుకోవచ్చు. తర్వాత వేడైన తర్వాత ఆనియన్స్ వేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం సాల్ట్ వేసి మగ్గనివ్వాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత క్యాప్ తీసి చూడాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే ఏమవుతుందంటే దాంట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయి మంచిగా ఫ్రై అవుతుంది. తర్వాత ఒక టీ స్పూన్ పసుపుని వేసి ఆయిల్లో మంచిగా వేయించాలి. ఒక టూ మినిట్స్ అట్లా వదిలేసి మంచిగా ఫ్రై అవ్వాలి. అందులో ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఒక టొమాటోని ఆ ముక్కల్ని ఇందులో వేసి ఫ్రై చేయాలి. అలాగే ఒక టీ స్పూన్ అంతా ధనియాల పొడిని, అలాగే మెంతి ప్లస్ జీరా రెండు మిక్స్ చేసింది ఒక కొంచెం చిటికెడు వేయాలి. అలాగే కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసి మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలి. మనం మెంతి పొడి అనేది కంపల్సరీ వేసుకోవాలి ఫిష్ కర్రీలో, ఎందుకంటే అదే ఫ్లేవర్ మెయిన్. ఫిష్ స్మెల్లే మెంతుల పొడితోనే వస్తుంది.
ఇలా ఫ్రై అయిన దాన్ని ఒకసారి కలుపుకొని అందులోకి ఇందాక మనం చింతపండు రా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అలా తీసిన గుజ్జుని ఆ రసాన్ని దీంట్లో పోసి మంచిగా కలపాలి. ఇలా కలిపిన దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కారం వేయాలి. కొంచెం ఎక్కువ తినొచ్చు, కొంచెం తక్కువ తినొచ్చు కారం. మనం తినే వాళ్ళని బట్టి మనం కారం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇది నాన్ వెజ్ కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. That fish కాబట్టి కొంచెం నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలా మూత తీసి చూసాక ఈ ఆయిల్ అనేది పైన ఇట్లా పేరుకుంటుంది కదా, అప్పుడు ఆ రసం అనేది మంచిగా మగ్గినట్టు. అందులోకి కొంచెం మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. చేపల పులుసు కాబట్టి పులుసులానే ఉంటే బాగుంటుంది. గ్రేవీ అంటే మళ్ళీ ఫ్రై లాగా అయిపోతుంది. సో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ అనేది మంచిగా మరగాలి అందులో. ఇలా టూ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా మరిగిన దాంట్లో మన టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్, తర్వాత ఇందాక కట్ చేసుకొని మంచిగా నీట్గా కడిగిన ఫిష్ ముక్కలని ఇలా పులుసులో వేయాలి. ఈ ఫిష్ ముక్కలు ఉడకడానికి పెద్దగా టైం ఏం పట్టదు, ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపల ఉడికిపోతాయి. మన చికెన్ మటన్ అయితే ఎక్కువ టైం పడుతుంది కానీ ఫిష్కి అంత టైం పట్టదు. ఇలా ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఫిష్ ముక్కలు అనేటివి మంచిగా మగ్గిపోతాయి. అందులో ఇందాక కట్ చేసి పెట్టుకున్న మనం కొత్తిమీరని ఇలా గార్నిష్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.